తాను కూలి పనికి వెళ్లినా తన బిడ్డలు మాత్రం ఉన్నతమైన స్థితిలో ఉండాలనుకున్నారు ఆ తల్లిదండ్రులు. చదువులో చలాకీగా ఉంటూ వేసవి విడిది కోసం వచ్చిన ఆ ఇద్దరు పిల్లలను మృత్యువు నిలువునా కబలించింది. ఆ తల్లిదండ్రులకు గర్భశోకమే మిగిలింది. ఒకరు పోయినా ఒకరు కూడా మిగల్లేదని ఆ తల్లిదండ్రులు గర్భశోకంతో సంఘం వద్ద కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువ దగ్గర కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. వేసవి సెలవులు కావడంతో సరదాగా ఈత కొట్టేందుకు కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో దిగిన ఇద్దరు అన్నదమ్ములు ప్రమాదవశాత్తు మృతి చెందారు. ఈ సంఘటన సంఘంలో చోటు చేసుకుంది. కోవూరుకు చెందిన గోవిందయ్య, శేషమ్మ కుమారులు బందా వెంకటచందు, బందా వెంకట కిషోర్లు పాఠశాలకు వేసవి సెలవులు ఇవ్వటంతో సంఘంలో బంధువుల ఇంటికి వచ్చారు. ప్రతిరోజు తన సన్నిహితులతో కలిసి సరదాగా ఈతకు వెళ్లేవారు. అదే క్రమంలో సోమవారం మధ్యాహ్నం ఈత కొట్టేందుకు సంఘం కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో దిగారు. కాలువలో నీరు వేగంగా వెళుతుండటంతో ప్రమాదవశాత్తు ఇద్దరు అన్నదమ్ములు గల్లంతయ్యారు. స్నేహితుడు మునిగిపోవటం చూసి భయాందోళనకు గురై ఆ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. వెంటనే పోలీసులకు తెలియజేయడంతో సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్లు స్థానికుల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. బ్యారేజీ వద్ద నీటి మట్టం తగ్గించి తర్వాత రోజు గాలింపు చేపట్టారు. మంగళవారం ఉదయం చందు మృతదేహం లభ్యమైంది. కాసేపటి క్రితం నందు మృతదేహం లభ్యమైంది. ఇద్దరు అన్నదమ్ముల మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతదేహాల వద్ద తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి.